హాయ్ హాయ్, అందరు ఎట్లా ఉన్నారు? మస్తున్నారా? నేనైతే మస్తున్నాను. అయితే నేను ఇంటికి వెళ్ళిన వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను, చూడండి. మా పాపకి అయితే చెవులు కుట్టించినాం. మా పాప అంటే మా అక్క వాళ్ళ పెద్ద పాప అన్నమాట. ఆమెకైతే చెవులు కుట్టించినాం. అయితే ఈ వీడియో అదే అన్నమాట. ఫుల్ వీడియో అయితే లేదు, కొంచెమే చేసామంటే గ్రాండ్గా చేయలేదు, ఇంట్లోనే కొంచెం తీసుకొచ్చి వాళ్ళని అయితే చేసుకున్నాం అన్నమాట. సో ఈ వీడియో అదే, చిన్నదైనా సరే చూడండి. ఇంకా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా అన్నయ్య అయితే ఇక మా ఇద్దరు పాపల్ని ఒకసారి చెవులు కుట్టిద్దామని అన్నాడు, కానీ మేమే ఫంక్షన్ చేసి చెవులు అయితే కుట్టించినాం. అప్పటికే మా పాపకి ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్లో అయితే కుట్టియొద్దంటే వాళ్ళు ఆపేసిర్రు అన్నమాట. ఇక స్మైలీకి మా పాపకి అయితే త్రీ ఇయర్స్ అనేసి మేమైతే కుట్టించుకున్నాం. ఇది మా చిన్న ఫ్యామిలీ. అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెద్ద పెద్దనాన్న, అక్క, నేను, బావ, అన్నయ్య, అమ్మ, నాన్న, అమ్మమ్మ, అత్తమ్మ అందరు ఉన్నారన్నమాట. ఇందులో అయితే ఈ వీడియో చూసి ఎట్లా ఉందో అనేసి కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చెవులు ఇట్లనే కుట్టిస్తాము, మీ సైడ్ ఎట్లా వేస్తారు ఏంది అనేసి కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, అది కూడా కామెంట్ చేయండి. నా వీడియో చూసే చూసే వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కామెంట్స్ అనేది లైక్స్ అనేది ఎక్కువగా రావట్లేదు.